అమ్మా రాధమ్మ తల్లి,
రండి బాబాయ్, కూర్చోండి.
ఎంత కలకల్లాడవలసిన ఇల్లు ఎలాగైపోయిందమ్మా.
అవును బాబాయ్ గారు, అక్కయ్య పోయిందన్న బాధ నుండి తేరుకోకముందే అన్యాయంగా వీరు జైలుకి వెళ్లాల్సి వచ్చింది.
అమ్మా, రాయుడు గారు మనం అనుకున్నంత దుర్మార్గుడు కాడమ్మా. కేసు సంజాషి కోసం ఆఫీసర్లు వచ్చారు. నేను వారికి మనవి చేశాను. రాయుడు గారు కూడా అన్నారు గోపిది ఏమీ తప్పులేదని. నువ్వు ఒక్కసారి వచ్చి కనపడు, గోపి వెంటనే విడుదలైపోతాడు.
నేనా ఆ దుర్మార్గుడి దగ్గరికా? నేను రాను.
మనం వెళ్ళేది అక్కడికి ఎవడమ్మా, ఆఫీసర్ల దగ్గరికి. పెద్దవాడిని నేనుండగా భయం ఎందుకమ్మా? నువ్వు వచ్చి అలా నుంచో, అన్ని విషయాలు నేను చూసుకుంటాను. గోపిని విడుదల చేసే బాధ్యత నాది. మరి ఆఫీసర్లు వెళ్ళిపోతారు, త్వరగా పెట్టారు. మరి
రే రాధమ్మ గారు ఎక్కడికి రా?
ఇంకెక్కడే రా, రైడ్ గారింటికి.
ఎందుకు?
ఎందుకంటే రా బాబా.
అన్నయ్య అయిపోయింది బాబాయ్, బాబాయ్ అన్నయ్య అయిపోయింది బాబాయ్, అయ్యగారు అన్నయ్య అయిపోయింది బాబాయ్, అన్నయ్య అయిపోయింది బాబాయ్, బాబాయ్ అన్నయ్య అయిపోయింది బాబాయ్. బాబు గోపి గారు.
అవును, ఆ భవాన్ జామీన్ ఇచ్చి ఇప్పుడే తీసుకొస్తా.
బాబు అన్యాయం అయిపోయింది బాబు. రాధమ్మ గారిని మోసం చేసి రాయుడు గారు మనుషులు నాకెళ్ళిపోతున్నారు బాబు.
అయ్యా రాయుడు గారు, అయ్యా రాధం వచ్చింది, పాపం ప్రాధేయపడుతుంది. మీరు దయ చూపాలి. మీరు కాదన్నా వీళ్ళే దయ చూపాలి.
నాకు దయ లేకపోవడం ఏంటి కరణం గారు? అందుకేగా పిలిపించింది. లోపలికి పంపించండి.
లోపలికా? లోపలికి ఎందుకు కరణం గారు?
అదేం ప్రశ్న, పిచ్చి ప్రశ్న.
కరణం గారు, మీరు ఇంత మోసం చేస్తారా? నా భర్త నిరూపిస్తారని ఆశ పెట్టి నన్ను ఇక్కడికి తీసుకొస్తారా?
నా కోరిక తీరుస్తానంటే విడిపిస్తాను.
ఇంత మోసం చేస్తారా? దుర్మార్గుడా, నన్ను మోసం చేసి తీసుకొస్తావా? నా బాబు ఎక్కడ?
నీ బాబుకే హాయిగా ఉన్నాడు.
సిగ్గులేదు.
సిగ్గా ఎందుకు? నీలాంటి ఆడది ఇలాంటి భవనానికి వచ్చినందుకు ఎంతో సంతోషపడాలి. రా.
ఎక్కడికి వెళ్ళలే. ఇంకెక్కడికి పోతావు?
ఒరే అంజి, ఒరే అంజి కదరా, ఏమండి అంజి, ఏమండి అంజి? నీలాంటి చీడపురుగులు ఈ ఊర్లో ఉంటే ఈ ఊరికే కలంకం. దేవుళ్ళు లాంటి రామయ్య గారి సంసారాన్ని సర్వనాశనం చేశావు.
పోలీస్ స్టేషన్ తీసుకెళ్దాం. పోలీస్ స్టేషన్కి ఎందుకు? Ramalayam తీసుకెళ్దాం. అదే మన న్యాయస్థానం. మన గ్రామ ప్రజలే తీర్పు చెప్తారు.